ఈరోజు నేను వండుతున్న కూర అంటే పీతల కూర. దీన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీకి సరిపడన్ని ఉల్లిపాయలు, అలాగే టమాటా, 4 పచ్చిమిర్చి. ఈ పీతల కర్రీలోకి కాంబినేషన్గా వంకాయలను కూడా యాడ్ చేసుకుందాం, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి కర్రీకి సరిపడంత ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటాను అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టి ఉల్లిపాయలను అయితే మగ్గనిద్దాం. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ముందుగా కోసిన వంకాయ ముక్కలను అయితే ఉల్లిపాయలు యాడ్ చేసి వీటిని కూడా మూత పెట్టి ఉడకనిద్దాం. వంకాయ ముక్కలు కూడా ఉడికిన తర్వాత నీట్గా కడిగి పెట్టిన పీతలను కూడా వేసి దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే మసాలాను కూడా యాడ్ చేసి మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. మూత తీసిన తర్వాత కారం అలాగే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి చింతపండు పులుసు మూత పెట్టి వీటిని అయితే ఉడకనివ్వాలి. ఫైనల్గా అయితే మనకి పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. వంకాయ వేయడం వల్ల అయితే దీంట్లోకి గ్రేవీ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.